Dear customers, friends, relatives అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ కొబ్బరి నూనె అనగానే అరే గుళ్ళల్లో కొట్టిన కొబ్బరి లేకపోతే బయట ఇళ్ళల్లో కొట్టు మన తీసుకొచ్చి పడతారనుకుంటారు ఇళ్ళల్లో కొట్టిన కొబ్బరిని. కానీ ఇంతవరకు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కురిడి కొబ్బరి అంటే ఇది ఈ కురిడి కొబ్బరిని మాత్రమే పడతామండి. దీనిని మాత్రమే విఆర్కే విఆర్కే డైట్కి కానీ అన్నిటికి కానీ విఆర్కే గారు కూడా ఈ కొబ్బరి ఈ కొబ్బరి కూడా ఆంధ్ర కొబ్బరి కేరళ కొబ్బరి కాదండి, స్పెషల్గా కర్ణాటక కొబ్బరి ఇది. ఆ కొబ్బరిని మాత్రమే పడితేనే మీరు మా విఆర్కే డైట్కి ఇవ్వాలని చెప్పేసి క్లియర్ చెప్పారు. ఆ కొబ్బరే పడతాను నేను. ఇది కూడా దీన్ని ఏంటంటే ఇట్లానే పగ వేయమండి, దీన్ని పగలు కొడతాము. పగలు కొడితే దీని లోపల కొన్ని ఖరాబైన కొబ్బరిలు ఉంటాయి, కొన్ని ఇంకా తేమ ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు అందులోనే ఇంకిపోతాయి కాబట్టి దాంట్లో పచ్చిదనం అనేది పోదు మొత్తం. ఆ పచ్చిదనం పోవటానికి ఒకరోజు కానీ బాగా ఎండ ఉంటే ఒకరోజు, లేదంటే రెండు రోజులు ఎండబెట్టిన తర్వాతనే, లేదంటే మూడు రోజులు కూడా ఎండబెడతామండి. ఎందుకంటే ఎంత ఎండితే అంత ఆయిల్ క్వాలిటీ వస్తుంది. దీని నుంచి తీసిన నూనె ఇది కురిడి కొబ్బరి నూనె అంటామండి. బయట మీకు దొరికే ఆ నూనెలు కురిడి కొబ్బరి నూనె కాదా అనేది మాకు తెలియదండి. కానీ మేము మాత్రం ఇది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ మీరు కూర్చున్నా కూడా మీ ముందైనా పట్టిస్తాము. దీంట్లో ఎటువంటి కల్తీ అనేది మేము చేయమండి. అసలు ఈ కొబ్బరి నూనె ఎందుకు వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంది అనేది చాలామందికి ఉన్న అనుమానాలు. అసలు ఈ ఈ కొబ్బరి నూనెని వాడటం వల్ల వలన బాడీ లోపల యాంటీ ఆక్సిడెంట్స్, కొలాజన్ స్థాయిలను పెంచుతుంది. ఇది ఎలా అంటే వంట రూపంలో వాడుకోవచ్చు, లేదా మనం పొద్దున్నే పరిగడుపులో గోరువెచ్చని నీళ్ళతో తాగవచ్చు. ఈ కొబ్బరి నూనె చర్మానికి పొడిగలిగి పొడి కలిగిన పగిలిన చర్మాన్ని కూడా ఈ కొబ్బరి నూనె రాయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆ పగిలిన ఏదైతే గాయాలు ఉంటాయి అన్నీ పోతాయి. వాటిపైన మన పొ అంటే తెల్ల తెల్లగా అవుతాయి చలికాలం రాగానే. దాన్ని కొబ్బరి నూనె రాసి క్రీములు రాసే బదులు, కెమికల్ క్రీములు రాసే బదులు ఈ కొబ్బరి నూనె రాసుకోండి. కొంచెం ఒక రెండు డ్రాపులు వేసి రాయటం వల్ల మన చర్మం స్మూత్గా అవుతుంది. అదేవిధంగా మనకేంది ఆరోగ్యానికి కూడా మంచిది. కెమికల్ వాడే దానికంటే మన కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె వాడుకోవటం వల్ల మనకు చాలా మంచిది కదండి. ఈ కొబ్బరి నూనె వాడటంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మొటిమల్ని కలిగించే బ్యాక్టీరియాలను చంపుతుంది. అంటే మనకి బాడీ ముఖం మీద మొటిమలు, తర్వాత కొన్ని గడ్డలు ఇలాంటివి కాకుండా కాపాడటానికి కొబ్బరి నూనె చాలా ఉపయోగపడుతుందండి. కొబ్బరి నూనె ఎంత స్వ స్వచ్ఛ స్వచ్ఛమైనది అంటే చాలామంది ఏమంటారంటే అలీవ్ ఆయిల్, కనోలా ఆయిల్ వాడమంటారు. కానీ అసలు అలీవ్ అనేది మన దేశ పంట కాదు, కనోలా అనేది మన దేశ పంట కాదు. మన వాతావరణానికి, మన ప్రజలకు అది ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు. కాబట్టి వాటి బదులు కొబ్బరి నూనె వాడుకోండి. కొబ్బరి నూనె వాడుకోండి. కొబ్బరి నూనెతోని మీరు పూరీలు చేసుకోండి, వడలు చేసుకోండి, గారెలు చేసుకొని తినండి. ఎంత బాగుంటాయో మీరే చెప్తారు. ఆ కొబ్బరి నూనెతో తిన్న గారెలు ఒక వన్ అవర్లోనే మీకు అరిగిపోతాయి. ఎందుకు అరుగుతుంది అంటే దీంట్లో ఎటువంటి కొలెస్ట్రాల్ ఉండదు, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. కాబట్టి అది మనకు తొందరగా అరిగే స్వభావం కలిగి ఉంటుంది. ఈ కొబ్బరి కొబ్బరి నూనె రోజు ఒకటి నుంచి లేదా రెండు స్పూన్లు గోరువెచ్చని నీళ్ళు తాగటం వలన శక్తిని పొందొచ్చు. తర్వాత అదేవిధంగా మనకి మోషన్ ప్రాబ్లం కూడా పోతుంది, మోషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది, బరువు తగ్గుతారు. ముఖ్యంగా ఏంటంటే చాలామంది వెయిట్ లాస్ వెయిట్ లాస్ కావాలని చూస్తారు. కానీ మనం తినే బయట తినే చండాలమైన ఫుడ్ వల్ల మన బాడీ లోపల ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయండి. ఈ ఎల్డిఎల్ని ట్రైగ్లిసరైడ్స్ని తగ్గించాలంటే కురిడి కొబ్బరి నూనె, తర్వాత కుసుమ నూనె, తర్వాత ఆవాల నూనె చాలా శ్రేష్టమైనదండి. మీకు నార్త్ ఇండియాలో చాలామంది ఏంటంటే ఆవాల నూనె తాగుతారు వాళ్ళు. ఏది చాలామంది eighty percent people packet oil అనేది ముట్టుకోరు. మన మన దగ్గర మాత్రం నైంటీ పర్సెంట్ ప్యాకెట్ ఆయిల్ తాగుతున్నారు, టెన్ పర్సెంట్ మాత్రమే గానుగ నూనె తాగుతున్నారు. ఈ కొబ్బరి నూనెతోని మన ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం పోతుందండి రోజు తాగటం వల్ల. అదేవిధంగా ఈ కొబ్బరి నూనెలో iron, zinc, vitamin E, K వంటి ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. దీంతోనేమైందంటే మనకు కావాల్సిన అన్ని పోషకాలు మనకి అంటే చాలా ముఖ్యమైనవి. మన బాడీకి కావాల్సింది ఐరన్ కావాలి, జింకు కావాలి, తర్వాత vitamin E K. Vitamin E K ఏంటంటే మనకి చెరు రక్తం గడ్డకట్టడానికి పనిచేస్తాయి. ఇవన్నీ మనకు పుష్కలంగా ఈ కొబ్బరి నూనెలో ఉంటాయి. కొబ్బరి నూనెని డైలీ ఒక ట్వంటీ టూ విఆర్కే విఆర్కే గారు ఏం చెప్తారంటే డైలీ ఒక హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె తాగటం వల్ల షుగర్ తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది అని చెప్పారు. ఆయన ప్రూవ్ చేసి కూడా చూపించారు. కాబట్టి మీరు అంత తాగకపోయినా షుగర్ కంట్రోల్ కోసం రోజు కొంచెం తాగి చూడండి, మీకు ఆటోమేటిక్గా షుగర్ కంట్రోల్ అవుతుందా లేదా అని మీకే తెలుస్తుంది. ఈ కొబ్బరి నూనె తాగటం వల్ల కిడ్నీల రాళ్ళు పోతాయండి. తర్వాత గుండె సమస్యలు పోతాయి. గుండె సమస్యలు ఎట్లా అంటే మన బాడీలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ మొత్తం తుడిచిపెడుతుందండి. ఎల్డిఎల్ని ట్రైగ్లిసరైడ్స్ మొత్తం తీసేస్తుంది. దాంతోనేమైంది గుండె పనిచేయటం అనేది సక్రమంగా జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మీ కళ్ళ ముందులో, మేమైతే ఇంతవరకు హండ్రెడ్ ఐదు సంవత్సరాల నుంచి కురిడి కొబ్బరి నూనె అమ్ముతున్నామండి. ఈ కొబ్బరే పడతామండి. మీరు కస్టమర్లు చాలామంది కూడా మా దగ్గరికి వస్తారు, మా కొబ్బరి తీసుకొని కొబ్బరి నూనె ఇవ్వమంటారు. కానీ మేము ఎవ్వరికి కూడా ఇవ్వము. కావాలంటే మా కస్టమర్లని మీరు అడగొచ్చు కూడా. ఎందుకంటే దయచేసి మేము మీ కొబ్బరి తీసుకొని మేము ఇవ్వమండి. మా కొబ్బరి కురిడి పడతాం. ఎందుకంటే మేము దానికి ఖచ్చితమైన విలువలతో కూడిన కొబ్బరి నూనె ఇస్తాము. ఎందుకంటే కల్తీ మీరు తెచ్చిన కొబ్బరి నూనె పట్టి కస్టమర్కి ఇస్తే వాళ్ళు తిన్నారా తాగినా వాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఆ కొబ్బరి అనేది కొంత బూజు పట్టి ఉంటుంది, కొంత కుళ్ళిపోయి ఉంటుంది. కాకపోతే అదేంటంటే దీపానికి కానీ ఆ కొబ్బరి వాళ్ళ చెప్తాం కస్టమర్లకు చెప్పి మీరు దీపానికి కానీ జుట్టుకు పెట్టుకోవడానికే పనికి వస్తుంది తప్పితే మామూలుగా వంటకు పనికి రాదని చెప్పి పట్టిస్తామండి. ధన్యవాదాలు సార్. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే చాలామంది అపోహలు పోతారు, కొబ్బరి నూనె తినటం ఎట్లా కష్టం అనుకుంటారు. కానీ కొబ్బరి నూనె తినటం చాలా ఈజీ అండి. ఒక్కసారి వాడి చూడండి, తర్వాత మీకే తెలుస్తుంది. ధన్యవాదాలు సార్. మా రెండు షాపుల్లో కూడా ఈ కొబ్బరి నూనె దొరుకుతుంది.